కొన్ని నెలలుగా హైదరాబాద్లోని చిలుకలగూడ దూద్బావి ప్రాథమిక పాఠశాలకు వచ్చే దారి లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బడికి బాట కోసం అడ్డుగా ఉన్న గోడను తొలగించాలని ఆ స్కూల్ ప్రధానోపాధ్యాయుడు మల్లికార్జునరెడ్డి ఎన్నోసార్లు అధికారులను కలిశారు. ఎన్నో వినతులు సమర్పించుకున్నారు. అయినా పని జరగలేదు. దీంతో సికింద్రాబాద్లోని జీహెచ్ఎంసీ జోనల్ కమిషన్ కార్యాలయం ముందు ప్లకార్డులతో నిరసనకు దిగారు. ఇది గమనించిన ETV ప్రతినిధి పూర్తి వివరాలు తెలుసుకుని ఆ పాఠశాలకు వెళ్లారు. స్వయంగా పరిశీలించి అధికారులు కదిలేలా కథనాన్ని రూపొందించారు. అనంతరం సోమవారం దీనిపై ETV Telangana లో ప్రత్యేక కథనం ప్రసారమైంది. విషయం తెలుసుకున్న హైడ్రా కమిషనర్ సిబ్బందిని పంపి అడ్డుగా ఉన్న గోడను తొలగింపజేశారు.
చిలకలగూడ దూద్బావి పాఠశాలకు మార్గం సుగమమైంది. ETV నిన్న నుంచి ప్రసారం చేస్తున్నటువంటి కథనాలకు స్పందించినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ తమ సిబ్బందిని పంపించి ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో పాఠశాలకు అడ్డుగోడగా నిలిచినటువంటి గోడను తొలగించి ఈ పాఠశాలకు ఏదైతే మనం ఈటీవీలో కథనం చే ప్రసారం చేశాం, బడికి బాటేది అనే పేరుతో శీర్షికన ప్రసారం చేసినటువంటి కథనం నిజమైందని చెప్పొచ్చు. ఇప్పుడు బడికి చక్కగా బాట దొరికింది. సో ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి వందకు పైగా చిన్నారులంతా కూడా ఈ విద్యా సంవత్సరం ఈ దారి గుండా ఇప్పుడు పాఠశాలకు రాబోతున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, నిన్నటి నుంచి ఈ గోడ అనేది సో ఈ పాఠశాలకి అటు అవతల కాలనీకి మధ్య ఒక అడ్డుగోడగా ఉంది. సో ఈ వచ్చేటువంటి ఈ పాఠశాలకి నలుమూలల నుంచి వచ్చేటువంటి అంటే ఎక్కడ కూడా దారి లేకపోవడంతో చాలా సమస్యాత్మకంగా మారడం, ఈ ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ప్రధానోపాధ్యాయుడు గత పది నెలల నుంచి అధికారుల చుట్టూ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ నిన్న సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం ముందు కూడా నిరసన దీక్ష దీక్ష చేపట్టడం జరిగింది. ఈ విషయాన్ని మనం ETV ద్వారా వెలుగులోకి తీసుకురావడం, క్షేత్రస్థాయిలో పాఠశాలకు సంబంధించినటువంటి ఇబ్బందులను కూడా సో కళ్ళకట్టినట్టుగా చూపించడంతో స్పందించినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి చేరుకొని సో వాస్తవ పరిస్థితులను పరిశీలించడం జరిగింది. దీనికి ముఖ్యంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించి హైడ్రా సిబ్బందిని వెంటనే ఇక్కడికి పంపించి దీనికి సంబంధించినటువంటి అటు కాలనీవాసులతో కావచ్చు, ఇటు పాఠశాలకు సంబంధించి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మాట్లాడి చిన్నారులకు ఒక ఎంతో భవిష్యత్తుకరమైనటువంటి పాఠశాలకు దారి లేక ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను కూడా సమన్వయం చేసి వాళ్ళని ఒక సామరస్యపూర్వక వాతావరణంలో ఈ గోడను తొలగించేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే చూడొచ్చు, ఏదైతే పాఠశాలకు ఎదురు చూసినటువంటి దారి దొరికిందనే చెప్పొచ్చు. గోడ తొలగింది. దీనికి సంబంధించి మిగతా అంతా అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో హైడ్రా సిబ్బందితో పాటు ఆ జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా చేరుకొని గోడను తొలగించారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మనతో పాటు ఉన్నారు. పది నెలల నుంచి పోరాడుతున్నాడు. మరి ఈసారి ఈరోజు ఈ సమస్యకు పరిష్కారం ETV ద్వారా దొరకడం పట్ల సో మల్లికార్జున్ రెడ్డి ఏమంటారో అడిగి తెలుసుకుందాం. మల్లికార్జున్ రెడ్డి గారు, ముందుగా మీకు కంగ్రాట్స్. మీరు మీ సమస్య ఒక పరిష్కారం దొరికింది అనుకోవచ్చు. ఎలా ఉంది?
ఫస్ట్ మీకు ధన్యవాదాలు. ఈటీవీకి కథనానికి స్పందించిన అధికార యంత్రాంగానికి మీకు ఫస్ట్ ఈటీవీకి ప్రత్యేక ధన్యవాదాలు. మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున, పేరెంట్స్ తరఫున, అందరి తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నేను పది నెలలుగా తిరిగిన ఆఫీసు లేదు, అడిగిన మెక్కర్ లేదు, చెప్పులు అరిగల తిరిగినా ఎక్కడా కాలేదు. ఎక్కడ కాకనే నిన్న దీక్ష కూర్చోవడం వల్ల మీరు కూడా ఇమీడియట్ స్పందించే దీక్ష కాడికి రావడము, మరి అక్కడ కవర్ చేసింది కాకుండా మళ్ళీ స్కూల్కి వచ్చి అంటే వాస్తవ పరిస్థితిని వివరించి ఆ కథనంతో మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మీద కలెక్టర్ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సమస్య పరిష్కారం అయిందంటే ఈటీవీ కథనం వల్లనే, మీ కథనం వల్లే, ప్రత్యేకంగా సతీష్ గారి కథనం వల్లనే ఈ సాధ్యమైంది. లేకపోతే నేను ఇంకా ఎన్ని ఎన్ని సంవత్సరాలు తిరగాల్సి వచ్చునో. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ కథనానికి స్పందించినటువంటి హైడ్రా కమిషనర్ గారికి, మన రంగనాథ్ సార్ గారికి ధన్యవాదాలు. మరి ఈ కథనానికి స్పందించి సారు హైడ్రా కమిషనర్ గారు ఆదిత్య సార్ను, ఇన్స్పెక్టర్ గారిని, మరి జిహెచ్ఎంసీ కో కోలాబరేషన్తో మన టౌన్ ప్లానింగ్ ఏసీబీ గారు ఇద్దరు వచ్చి అన్ని పరిశీలించి అక్కడ కాలనీ వాళ్ళను సామరస్యంగా, మరి మామూలను కూడా సామరస్యంగా సంప్రదించి మీ మీకు ఎంత కావాలంటే అంత ఇష్టమని చెప్పి పిల్లల కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు, పాఠశాల భవిష్యత్తు కొరకు ఈ నిర్ణయం తీసుకొని ఇమీడియట్ గోడ గులగొట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరికీ.
సో మరి మీరు ఇన్నాళ్ళు పది నెలల చుట్టూ తిరిగారు కదా, పది నెలలు ఆఫీసుల చుట్టూ తిరిగారు. ఒక ఈటీవీలో వచ్చినటువంటి ఈ వార్తా కథనం అనేది పూర్తిగా ఒక సమస్యకు పరిష్కారం చూపించింది. సో ఏమనుకున్నారు ముందుగా ఈటీవీలో కానీ పేపర్లో వచ్చేటువంటి కథనాలు కొన్ని చోట్ల కొంతమంది అధికారులు విస్మరిస్తుంటారు, కానీ ఈ కథనాన్ని మాత్రం చాలా సీరియస్గా తీసుకుని పిల్లల భవిష్యత్తులో దృష్టికొని ఒక పరిష్కారం చూపించారు. సో దీని మెట్ల ఒక ప్రధాన ఉపాధ్యాయుడిగా, అంటే ఒక పిల్లల భవిష్యత్తును నిర్దేశించేటువంటి ఉపాధ్యాయుడిగా, సో మీకు ఎట్లా ఆనందం?
చాలా చాలా ఆనందంగా ఉందన్న. నాకు కూడా ఏంటంటే ఈటీవీలో కానీ ఈనాడులో పేపర్లు వస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను అనుకున్నాను. చాలా చూసిన ఆదిలాబాద్లో ఒకటి ఈ గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ బిల్డింగ్లో ఉంటే ఖాళీ చేసిర్రు, అది ఈనాడులో వచ్చింది. చాలా కథనాలు వచ్చినాయి. అటువంటి ఆ కథనాలను చూసి నాకు ఈనాడులో రావాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేసిన, అందుకే ఆ దీక్ష కూర్చోవడం జరిగింది. మీరు కూడా ఆ కథనాన్ని అంటే వాస్తవ పరిస్థితులు ఎంత దీన పరిస్థితులు ఉన్నదో స్కూలు బాట అని చూపెట్టడం వల్లనే, మీ కథనం వల్లనే ఈ సమస్య పరిష్కారం అయిందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. నేను కూర్చోవడం కూడా ఈటీవీలో ఈనాడులో రావాలి, మెయిన్ పేజీలో ఈనాడులో రావాలి, ఈటీవీ కథనం వస్తే పరిష్కారం అవుతుందని నేను పూర్తిగా భావించిన. మీరు రాకముందే భావించిన. నా అదృష్టం, ఆ దేవుడిచ్చిన సంకల్పం మీరు రావడము, మళ్ళీ అందులో మీరు సతీష్ గారు రావడము నా అదృష్టం, సమస్య పరిష్కారం అయింది.
సో విన్నర్గా ప్రధాన ఉపాధ్యాయుడు మల్లికార్జున్ రెడ్డి చెప్పినటువంటి మాటలు.
Thank you.
కెమెరామెన్ రమేష్తో సతీష్, ఈటీవీ న్యూస్.